ఓం నమో భగవతే ఆనందరూప.
ఓం నమో భగవతే ఆనందరూప.
ఓం నమో భగవతే ఆచార్య దేవా.
ఓం నమో భగవతే ఆచార్య దేవా.
ఓం నమో భగవతే ఆనందరూప.
ఓం నమో భగవతే ఆనందరూప.
బాల్యంలోనే కాషాయం ధరించి,
బాల్యంలోనే కాషాయం ధరించి,
బాల్యంలోనే కాషాయము ధరించి,
బాల్యంలోనే కాషాయం ధరించి,
జ్ఞానమనే త్రిదండం చేతబూనారా,
జ్ఞానమనే త్రిదండం చేతబూనారా.
ఓం నమో భగవతే ఆచార్య దేవా.
ఓం నమో భగవతే ఆచార్య దేవా.
ఓం నమో భగవతే ఆనందరూప.
ఓం నమో భగవతే
స్వచ్ఛమైన మనస్సు దివ్యమైన తేజస్సు,
స్వచ్ఛమైన మనస్సు దివ్యమైన తేజస్సు,
స్వచ్ఛమైన మనస్సు దివ్యమైన తేజస్సు,
స్వచ్ఛమైన మనస్సు దివ్యమైన తేజస్సు.
ప్రేమానురాగాల మనదీయరు మనస్సు, ప్రేమానురాగ స్వచ్ఛమైన మనస్సు దివ్యమైన తేజస్సు,
స్వచ్ఛమైన మనస్సు దివ్యమైన తేజస్సు,
స్వచ్ఛమైన మనస్సు దివ్యమైన తేజస్సు,
స్వచ్ఛమైన మనస్సు దివ్యమైన తేజస్సు.
ప్రేమ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మిగతా వారు దయచేసి ఆగండి. ఆ పక్క ద్వారం నుంచి రండి. ఈ ద్వారం క్లోజ్ చేసేయండి. కైంకర్య పనులలో వచ్చేయండి. ఇటు కూడా వచ్చేసేయండి దంపతులు. మొదటి ఐదుగురు పీఠల మీద వీక్షణ చేస్తున్నారు. కైంకర్య పనులు పీఠం మీద కూర్చున్నటువంటి వారు చూస్తూ ఉంచండి. ఓకే, కర్పూరం అక్కడ కావాలి. కర్పూరం అమ్మ మీరు ఆ ద్వారం తీసుకోండి. ఇది పీటల మీద కూర్చున్నటువంటి వారు. శిఖర ప్రతిష్ఠ జరుగుతుంది, మీ స్థానాల నుంచే చూస్తుంది. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. శ్రీ అంటే లక్ష్మీ. అయ్యా మీరు ప్రదక్షిణం అక్కర్లా వాసు గారు, అలా ఎక్కేసేయండి. అటు ఇక్కడికి నిచ్చెన పంపమన్నాను చిన్నది. అయ్యా నిచ్చెన రావాలి, నిచ్చెన. సీత హరి నారాయణ ఏడు కొండల వెంకటరమణ అర్జున సారథి ఏడుకొండలవాడ వెంకటరమణ వరుణ వాయు కుబేర ఈశానాది అష్టదిక్పాలకానా
సప్తకులాచలమలంగ హిరణ్య శృంగమాల్యవత్కిందరుష్య శృంగాఖ్య లోకాలోకాచల పంచమహానగాధిష్ఠితే.
సురా సర్పిత క్షీర స్వాదోదకార్ణవైః పరివృతే.
భగీరథ పరశురామేది షోడశ
వ్యాసపరాశరసకసౌనక వాల్మీకస్య గౌతమ వశిష్ఠ కశ్యపాత్రేయ జాబాలి విశ్వామిత్ర సనక సనందన సనత్ సుజాత మార్కండేయ నారద యాజ్ఞవల్క్య.
భృగ్వాది మునీనా
మహేంద్రమలయ సఖ్య సుక్తి హిమవదృక్షమద్వింధ్య పారియాత్ర సప్తకులాచలమదంగ హిరణ్య శృంగ మాల్యవత్కిష్కింధ ఋక్షశృంగాలోకాచల పంచమహానగాధిష్ఠితే.
ఇంద్రాగ్నిర్యమనిరుతవరుణ వాయు కుబేర ఈశానాది అష్టదిక్పాలకానా
పరిపాలితే.
గురువు గర్భమందిర సుగనాజకస్తూపిత మధ్యరంగ మహదాస్థాన మండప సౌధాంతరాల గోపుర ప్రాకార పచనాలయ రత్న వేదికా శ్వేత లక్షణ్య క్రముక నారికేల కదలీ స్తంభేక్షు పూర్ణ కుంభాంకుర పారికా ప్రముక్తాధామ దర్భతోరణ శ్రీ తులసి మాలిక పుష్పమాలిక సంభారలై అలంకృతైర్ మహామండపానాం.
వివిధ సోదర క్రీడా విరాజమాన
ఆరార విభూపాలామాయా మాలవ కవుల అసావేరి సావేరి శుద్ధ సావేరి దేవగాంధారి ధన్యాసి వేగడ హిందూస్థాని కాపీతోడి నాటక రంజీ శ్రీరాగ సహానాటానా సారంగి దర్బారు కుంతువరాళి కళ్యాణి భూరి కళ్యాణి యమునా కళ్యాణి హంసేని జంజోటి కౌమారి కన్నడ కలహర ప్రియా నాథనామ క్రియా ముకారి తోడి పున్నాగావరాలి కాంబోజి ఆనంద భైరవి మోహనారే గుప్తి సౌరాష్ట్రి మేఘక్రియా మేఘగర్జని హంసధ్వని శోకవరాలి మధ్యమావటి ద్విజటి పరసుధరాసరి దేశికా తోడి లక్రియలహరి రత్నాంగి రూపక ప్రియా గాయక ప్రియా చక్రవాక సరస గణే సరస గానరసేత్యాది సంస్కృత దేదీప్యమానః.
శ్రీమదాన విష్ణోర్మధ్య కూర్మ వరాహ నారసింహ వామన భార్గవ రాఘవ కృష్ణ బౌద్ధ కల్కి దశావతారాణాం మధ్యే.
శిఖర ప్రతిష్ట పైన జరుగుతుందా చూసుకోండి. అక్కడి నుంచి అవి పీటల మీద కూర్చున్న వారు తాకివ్వండి చాలు. పీటల మీద కూర్చున్న వారు, కంకణం కట్టుకున్న వారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాగే గణపతి ఆలయం దగ్గరకు ఇద్దరు దంపతులు వెళ్ళండి. గంగారమ్మ క్షేత్రం దగ్గరికి ఒక ఇద్దరు దంపతులు వెళ్ళండి. మీలో మీరు నిర్ణయం చేసుకోండి, ఏం పర్వాలేదు. శుభ్రంగా ప్రశాంతంగా గణపతి దగ్గరికి ఇద్దరు వెళ్ళిపోండి. ఇక్కడ లోపల స్వామివారి దగ్గరికి స్వామితోనే ప్రతిష్ఠ చేయిస్తారు. అందుకని మీరు ఇక్కడ ఏదో చాలా పెద్ద ఆఫర్ ఉందో మనకు బంపర్ ఆఫర్ అనుకోకండి. ఇక్కడ మనం స్వామీజీ చేతుల మీదుగా జరుగుతుంది లోపల. అంచేత మీరు ద్వారపాలకుల దగ్గర ఒకరు, అట్లా ఒక్కో చోట ఒక్కో దంపతులు ఉంచండి. అయ్యా మీరు సమయం చూసుకుని పెట్టండి. ఈ లోపు ఆయన లోపల ఉన్నారు, అక్కడ తాళం వేసినట్టుగా ఈయన కూడా ఇక్కడ పెట్టి ధ్వజస్తంభం పెట్టకండి దయచేసి. ముహూర్తస్సు ముహూర్తో అస్తు. రామచంద్ర భగవానునికి, సీతమ్మ తల్లికి. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. శ్రీవారి శిఖర ప్రతిష్ట అత్యంత వైభవంగా మంగళ వాయిద్యముల భజంత్రీలతో, వేద మంత్రముల ఘోషతో భువన భోంతరాలు ప్రతిధ్వనించే గోవిందనామ సంకీర్తనలతో జగద్గురువులు పరమహంస పరివ్రాజక. దయచేసి ముఖమండపంలో ఉన్నవారు దీక్షగా 6 రోజులుగా వీళ్ళు చాలా శ్రద్ధగా చేశారు కాబట్టి వాళ్ళు ఎదుర్కొన్న ఉండేటట్టు చేయండి స్వామి. అందుకని ఆదౌ కర్త తథాచార్య అన్నారు. ముందు కర్త అనేవాడు ఉంటే ఆచార్య వైభవం తెలుస్తుంది. కర్త భోక్త జనార్దన ఈ ముగ్గురు ఉంటే ఉత్సవం శోభాయమానంగా ఉంటుంది. మిగతా వారందరూ సేవించవచ్చు, దర్శన మాత్రగానే సంతుష్టులవుతారు దేవతలు. కాబట్టి భాగవత దర్శన స్పర్శన పుణ్యం, ఇటువంటి భాగవత కైంకర్యం, భగవత్ కైంకర్యం రెండింటినీ సేవించుకుంటూ ఉన్నాం. మన జన్మ ఫలిస్తూ ఉన్నది. అలా శ్రీమదష్టాక్షరి సంపత్కుమార రామానుజ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనములతో వారి యొక్క కరకమలములతో స్వామివారి గృహారాధనం ఆ స్వార్థం అన్నాడు. ఇంట్లో ఎవరికి వాడు పూజ చేసుకోవటం స్వార్థం అంటారు. ఆలయం పరమార్థం అన్నాడు. ఆలయంలో చేసిన పూజ విశ్వశాంతిని చేకూరుస్తుంది. అందుకని గృహ తిరువారాధన కంటే కూడా ఆలయంలో జరిగేటువంటి కైంకర్యాలు ఈ యొక్క విశ్వశాంతిని కలగజేస్తాయి. అటువంటి శ్రీమన్నారాయణుడు ఆ యొక్క రామావతారంలో వేంచేసి మనల్ని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఈ కైంకర్య పరులంతా కూడా ముఖమండపంలోకి పట్టాభిరామ
భావించరాము పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ ఓ రామ ఓంకార రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఒక దంపతులు, ఇద్దరు ఇటు దంపతులు. అయ్యా, ఇక్కడికి ఇద్దరు దంపతులు రండి. వచ్చారా? ఇంకో దంపతులు చాలు, అక్కడ పూజ చేయండి అవన్నీ. ఇటు ఒక ఇద్దరు దంపతులు రండి. ధ్వజస్తంభం దగ్గర ఇద్దరు ఉన్నారా? మొత్తం వచ్చేసారు అందరూ. ఇటు ధ్వజస్తంభాలు లేపినప్పుడు అక్కడ కొబ్బరికాయ కొడతానికి ఇద్దరు దంపతులు అక్కడ ఉండండి.
పైనే ఉన్నాడు, రాలా.
వచ్చాడు వచ్చాడు.
వచ్చాడు వచ్చాడు లేరా.
సారీ, తిరుమల తిరుపతి దేవస్థానములు ఆస్థాన సిద్ధాంతి గారు తంగిరాల పూర్ణ ప్రసాద్ గారు, వారు మహానుభావులు. వీరు దివ్యమైనటువంటి తేజస్సుతో ఆలయం చాలా ప్రయత్నం చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎవరైనా నిర్మాణం మొదలు పెడతామంటే అది మధ్యలో ఆగిపోతే తిట్లు తినాలని ఎవరికి వాళ్ళు వెనక్కి తగ్గేటువంటి సమయంలో మా సిద్ధాంతి గారు, తిరుమల తిరుపతి దేవస్థానముల ఆస్థాన సిద్ధాంతి గారు, వారు పెట్టిన ముహూర్తాలు ఎక్కడా కూడా భోగ్యంగా ఉంటాయి. వారికి అందరూ ఒక్కసారి నమస్కారం చేయండి. విష్ణు
జనరేటర్తో లైట్
మన గోవింద రాధే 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 గోవింద.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము. మధురాతి మధురము రెండక్షరాల నామము, మధురాతి మధురము రెండక్షరాల మంత్రము, మహిమాన్వితమైనది శ్రీరామ మంత్రము, మహిమాన్వితమైనది.